ఇప్పుడు మేమందరం కలిసి కౌజు పిట్టల ఫామ్కి వెళ్తున్నాము. పార్వతీపురం నుంచి లక్ష్మీనారాయణపురము నాలుగు కిలోమీటర్లు లెఫ్ట్ సైడు ఫామ్ ఉంటుంది. మా అమ్మ వాళ్ళ తమ్ముడు ఫామ్ అన్నమాట. మా మామయ్య, ఇద్దరు అత్తలు, మా చెల్లి, మా పిన్ని కూతురు, మేము వెళ్తున్నాం అందరమును ఫామ్కి. పార్వతీపురంలో ఉన్నాం, ఇంకా వెళ్తున్నాము లక్ష్మీనారాయణపురం వరకు. ఇగో ఇటే లక్ష్మీనారాయణపురం అనమాట. ఫాము లెఫ్ట్ సైడు.
వెళ్ళిపోద్ది ఆటో, ఆటో వెళ్ళిపోద్దా? వారం కాడికి వెళ్ళిపోద్ది,
మీకు బోర్డు కూడా చూపిస్తాను.
లేకపోతే దిగిపోతాం.
అదిగోండి బోర్డు.
ఉంది.
అటే తాత, ఇటా? ఈ కౌజు పిట్టలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము.
కిందనమాట దానిమ్మ తాలూకు ఓకేస్తారు, ఓకేసి వీటి పైన ఉంచుతారు అనమాట. ఇవి ఇగో ఇవి సెవెన్ డేస్ పిల్లలు అనమాట.
చికెన్ కంటే కౌజు పిట్టల మాంసం చాలా టేస్ట్గా ఉంటుంది మరియు తక్కువ కొవ్వు పదార్థాలు కలిగి ఉంటుంది.
ఇగో ఇవి ఆడుకోవడానికి తిరగడానికి ఉన్నాయి.
ఇది పిల్లల శరీరంని, మెదడు అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఈ పిట్టల మాంసాన్ని గుడ్లకి మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. రోగనిరోధక శక్తి పెంచుతుంది కాబట్టి చాలామంది మార్కెట్లో ఇవి ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. వీటి ఫుడ్ వచ్చేసి సెల్లక్ టైప్లో విమల్ ఫీడ్ అనమాట. కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. దీంట్లో ప్రోటీను ఎక్కువ శాతం ఉంటుంది. హోటల్స్లో కూడా ఈ కౌజు పిట్టల మాంసం దొరుకుతుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ మాంసాన్ని కొనుక్కొని తీసుకొని వెళ్తుంటారు. విజయనగరం, వైజాగ్, గుంటూరు,
ఇంగ్లీష్లో కాయిల్స్.
విజయవాడ,
ఇంగ్లీష్లో అవేమో పిల్లలు.
చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి ఇక్కడ నుంచి కొనుక్కొని తీసుకొని వెళ్తుంటారు.
అవి ఎన్ని మంత్స్ పిల్లలు?
అది సెవెన్ డేస్ ఈ రోజుకి.
సెవెన్ డేస్. ఇవి
ఇది ఈ రోజుకి ఏంటంటే పదహారు రోజులు, సిక్స్టీన్ డేస్.
సిక్స్టీన్ డేస్ ఈ పిల్లలు అనమాట. ఎంత పెద్దగా అయ్యాయి సిక్స్టీన్ డేస్లో ఎంత సైజు పెరిగాయి. సిక్స్ డేస్, సెవెన్ డేస్లో అంత చిన్న పిల్లలు ఉన్నాయి.
అది అది సెవెన్ డేస్. అది
అక్కడ కొంచెం వెళ్ళాలి.
ఆహా, ఆయన పట్టుకో, నువ్వు నువ్వు పట్టుకొని చెయ్యి. ఇన్ని డేస్ పిల్లలు.
తాలూకా కంజు పెట్టలు ఈ జీరో శాతం ఫ్లాటెడ్ అంటే కొవ్వు ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఆ,
షుగర్ కానీ బీపీ కానీ రక్తహీనత కానీ ఏమున్నా కూడాను ఇవి ఏంటంటే నార్మల్గా పెంచినవి, ఏమాత్రం మెడిసిన్ గట్టా ఇచ్చేయకుండా న్యాచురల్ ఫుడ్ ఇది.
ఆ, ఆ, ఉమ్,
దీనివల్ల ఏంటంటే కీళ్ళ నొప్పులు కానీ ఏదైనా అంటే మనిషి వల్ల ఏంటంటే దీని గుడ్డు కూడాను చాలా పౌష్టికాహారం.
ఉమ్, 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 ఉమ్. ఎగ్స్ పెడతాయా? ఎగ్స్ చూపిస్తారా?
ఎగ్స్ కూడా ఎగ్స్ ప్రజెంట్ లేవు లేవు లేవు.
ప్రస్తుతానికి ప్రజెంట్ ఎగ్స్ లేవు. వచ్చేటప్పుడు ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇది ఇగో వీటికి సెవెన్ డేస్ పిల్లలు అనమాట.
అవి సెవెన్ డేస్ అవి అవి సెవెన్ డేస్,
అవి సెవెన్ డేస్లో ఇంత చిన్న పిల్లలు అయ్యి. ఇవేమో Sixteen days.
ఇది సిక్స్టీన్ డేస్.
Chicken లాగా వండుకుంటారా మామూలుగా?
వీటిని చికెన్ లాగా వండుతారు.
వండితే ఏంటి దీని బెనిఫిట్స్?
దీనివల్ల అన్ని నరాల బలహీనత కానీ ఏ రకమైన ఇది ఏంటంటే ఒరిజినల్గా ఆయుర్వేదిక్ ఒక మెడిసిన్ లాంటిదే ఈ మాంసం. దీనివల్ల మనకి ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. దీనివల్ల అసలు ఎంత చిన్నపిల్లలు తిన్నా కూడా రోగ నిరోధక శక్తి ఎక్కువ.
ఎంత చిన్న పిల్లలు అంటే ఎన్ని ఇయర్స్ పిల్లలు తినొచ్చు?
మామూలుగా చికెన్ తిన్న అలవాటు ఎవరున్నా కూడా ఇది తినచ్చు.
ఆహా.
దీన్ని దీంట్లో ఏంటంటే రోగ నిరోధక శక్తి ఎక్కువ శాతం ఉంటుంది.
మొత్తం ఇవన్నీ పిల్లలు ఎన్ని ఉంటాయండి?
ఇవన్నీ పిల్లలు అవి మూడు వేల నాలుగు వందలు నాలుగు వందలు ఆ సెవెన్ డేస్ పిల్లలు.
ఆహా, మూడు వేల నాలుగు వందల పిల్లలు ఇవన్నీ. సెవెన్ డేస్ పిల్లలు ఇవన్నీ. వీటికి వెంటిలేషన్ అన్ని మామూలుగా కోడికి ఇచ్చేలాగా బాయిలర్ కోడికి ఇచ్చినట్టు పెట్టాలా, లేకపోతే నా వీటికి వేరేగా ఏమైనా లైటింగ్ సెట్టింగ్?
ఏంటి లైట్ సెట్టింగ్ మరి ఇంకేం లేదు, మామూలు లైట్ వేసరికి మనం సూప్ రేడియం అంతే.
ఓకే,
ఇక్కడ మన తాలూకు ఈ ప్రోడక్ట్ అనేది ఏంటంటే రాజమండ్రి, తుని, అన్నవరం, విజయవాడ, హైదరాబాదు తదితర ప్రాంతాలకి మన తాలూకు ప్రోడక్ట్ ఇక్కడ నుంచి.
నువ్వు పట్టుకుని నేను పట్టుకుంటాను పడుకో. ఇవి కౌన్సిపిట్లు తినడం వలన మీకు జీరో శాతం ఫ్యాట్. ఇక్కడికి వచ్చి మీరు కలెక్షన్ చేసుకోవచ్చు.
ఇది మా సొంత మా మాయగారు ఫామేని, మా అయ్యగారు వాళ్ళ అబ్బాయి.
ఈ ఫుడ్ వచ్చే ఫుడ్ మరి ఇంకే ఫుడ్ కాదు. ఇదిగోండి అట్లా పెట్టేస్తారు. అవి చుట్టూ పట్టుకొని ఎలా తింటున్నాయి చూసారా, అలా సెట్ చేశారనమాట వాటి తినడానికి. వాటి సైజు బట్టి అక్కడ సెట్ చేశారు వాటికి. ఇదిగోండి వాటర్ ఇక్కడ ఈ చుట్టూ కంచి కట్టారు. ఇదిగోండి ఇదంతా ఇది అంతా ఇదంతా కలిపి ఒక ఐదు వందల ఐదు వందల గజాలు ఈ ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ లో ఇవి పెంచుతున్నారు చూడండి. చేసుకోండి, మీకు కావాలంటే మీరు కంపల్సరీ మీకు నీ ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ ప్రకారంగా మీకు అవైలబుల్ గా ఉంటాయి. కౌన్సు పెట్టలు కట్ చేసుకుంటాను. కౌన్సు పెట్టలు చూసారా ఎలా ఉన్నాయి?
ఇది తింటే జీరో పర్సెంటేజ్ ఫ్లాట్ ఉండదు.
వీటికి చాలా భద్రంగా పెంచాలి, ఏ డిసీజ్ రాకుండా చాలా జాగ్రత్త చిన్నపిల్లలా చూసుకుంటున్నారు.
హైదరాబాద్ నుంచి కూడా వస్తారు, వచ్చి కొనుగోలు చేసుకొని వెళ్ళిపోతారు. ఒరిస్సా నుంచి కూడా వచ్చి తక్కువ ధరకి తీసుకొని వెళ్తారు.
ఇదంతా ఐదు వందల గజాల్లో పిల్లల్ని పెంచుతున్నారు అనమాట. ఇగో అటువైపు చిన్న ఉన్నాయి, ఇటువైపు కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చూపిస్తున్నారు నాకు?
ఈ ఫ్రీజర్లో ప్యాకెట్స్ ఉన్నాయి.
ఏది చూపియండి, ఎలా ఉన్నాయి? ఏంటి చెప్పండి దీని గురించి. ఇది అవును, ఏంటవి?
ఈ ప్యాకెట్లో పది ఉంటాయి. ఇవి కౌసు పెట్టలు, చికెన్ అలా లైవ్ ప్యాకెట్ ఐదు వందల రూపాయలు.
హాస్పిటల్ తాలూకు చికెన్ అనమాట. ఓకే, ఎంత ఉంటుంది ఇది ప్యాకెట్? ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఈ ప్యాకెట్. హెల్త్ పరంగా బోల్డ్ బెనిఫిట్స్ ఉంటాయి. జీరో శాతం మీకు అసలు ఫ్యాట్ ఉండదు. వీటి తాలూకు ఎగ్స్ కూడా అమ్ముతారు.
ఇదేమో హోటల్స్కి వెళ్తుంటాయి, అప్పుడే ఫ్రెష్గా ప్యాక్ చేసి పెడతారనమాట.
లోనకి ఎవరిని రానిరు, జస్ట్ పట్టుకోవడానికి మాత్రం, తీసుకురావడానికి మాత్రం వెళ్తారు, ఆహారం ఇవ్వడానికి వెళ్తారు, అంతేగాని బయట వాళ్ళకి ఎవరికి అలౌ లేదు.
ఇప్పుడు మీకు ఫోన్ నెంబరు చూపించాను, ఆ నెంబర్ ప్రకారంగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఫోన్ చేసి.
ట్వంటీ డేస్ ట్వంటీ వన్ డేస్లోకి ఇవి పెద్దవి అయిపోతాయి. పెద్దగా అయిపోయి వీటికేమో
కటింగ్ స్టేజ్ వచ్చేస్తాయి.
కటింగ్ స్టేజ్ వచ్చేస్తుంది అనమాట.
ఇది వాళ్ళు చెప్పరా?
రేపు ఉదయం వస్తాయి. పిల్ల ఎనిమిది రూపాయలు పడుతుంది.
ఈ ఫామ్స్ని అంతా చూడడానికి ఒక రూమ్లా కట్టి వాటికి ఆహారాన్ని ఉండడానికి అన్నిటికీ మంచిగా
ఇక్కడ వంట చేసుకొని పిక్నిక్ లాగా చేసుకోవచ్చు.
రూమ్ లాగా ఏర్పాటు చేశారు. ఫోటోలో కనిపిస్తుంది మా మాయ గారు చనిపోయారనమాట.
ఇది కూడా ఈ మేతలకి అనమాట. ఈ రూమ్స్
మాయ వాళ్ళ అబ్బాయి చూసుకుంటున్నాడు ఇప్పుడు ఫామ్ని. Thanks for watching my video. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఈ కోడిని ఇదిగోండి, కోడి
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.